ఈ వీడియోలో జంతువులు, పశువులను హింసించడం జరగడం లేదు. రైతుల సహాయార్థం గేదెలు, ఆవులు, దూడల సమాచారం చెప్పబడుతుంది. This information provided on this channel and its videos for general purpose only and should not be consider as professional advice. The videos, images belongs to respective owners and are used for fair purpose by the consent of the owners. ఇది మినీ జాతి పాడి గేదె అన్న. రేట్ ఎంత చెప్తున్నావు అన్న?
1.25.
1,25,000.
పని.
1,25,000 చెప్తున్నారు.
1,25,000.
మినీ జాతి గేదె. ఎన్ని అయితే ఉంటుందన్న?
నడిపి. రెండో ఈత పడ్డ.
రెండు అయితే పడ్డనా? ఎన్ని వచ్చానా అంచనా పాలు?
ఆ పాలు పోయినది కాదు, 5.5.
అంటే ఒక 10 అయితే పెట్టుకోవచ్చా రైతు?
రైతు 10 అయితే ఇబ్బంది లేదు.
ఎన్ని రోజులైందని ఇది దాని దూడది?
మొన్ననే ఏనింది.
పెయ్యనా దున్ననా?
పేదోడ.
పెయ్య దూడనా? చూడొచ్చు. లోకల్ ఏనా అన్న?
లోకలే.
చూడొచ్చు, మినీ జాతి గేదె. అడిగినారా ఎవరన్నా ఎంతకన్నా?
1.15కి అడుగుతాను.
ఇయ్యలే?
ఇలా.
నువ్వు మళ్ళీ 1.25 చెప్పి 1.10 అడిగితే ఇయ్యలేదు అయినా కానీ.
ఏనన్నా?
ఎంతకు ఫైనల్?
1.20 అయితే ఇస్తా.
1.20కి.
ఆ, ఈయనన్నా.
హాయ్ ఎవ్రీవన్, ఇది 26వ తారీఖు గురువారము గురజాల గేదెల మార్కెట్. ఈ గురజాల గేదెల మార్కెట్ పల్నాడు జిల్లాలో ఉంటుంది, ఆంధ్రప్రదేశ్లో. ఈ గురజాల మార్కెట్లో అమ్మకాలు చీకట్లోనే స్టార్ట్ అయిపోతాయి. చీకట్లో 4, 4:30కే మొదలు పెడతారు అమ్మకాలు. నేను 4, 4:30కు వచ్చేసరికి ఆల్రెడీ కొన్ని సేల్ అయినాయి చీకట్లోనే. సెల్ ఫోన్లో ఫ్లాష్ లైట్లు వేసుకొని మరీ కొనుక్కుంటున్నారు. ఈ మార్కెట్కు ముర్రా, గ్రేడ్ ముర్రా, నాటు ఫారం గేదెలు ఎక్కువ వస్తున్నాయి. ఒక గేదెనేమో మినీ జాతి గేదె వచ్చింది. మ్యాక్సిమం ముర్రా, గ్రేడ్ ముర్రా, నాటు ఫారం ఈ గేదెలే ఉన్నాయి. అందులో 70% నిండు సూడి గేదెలు వస్తున్నాయి. 10 డేస్, 15 డేస్, 20 డేస్లో ఈనే గేదెలు. ముందుగా ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఒక లైక్ చేయండి. ఎక్కువ మంది రైతు మిత్రులకు వీడియో రీచ్ కావడం జరుగుతుంది. ఈ గేదెల మార్కెట్కు ఎక్కువగా వ్యాపారస్తులు తీసుకొస్తున్నారు గేదెలు అమ్ముకునే వాళ్ళు. అంటే లోకల్లో పల్లెల్లో తిరిగి ఇక్కడ తీసుకొచ్చి అమ్ముకుంటుంటారు వ్యాపారస్తులు. రెగ్యులర్గా వ్యాపారం చేసేటోళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. గేదెలు అయితే మీకు మీడియం సైజు, హెవీ సైజు గేదెలు వస్తున్నాయి. చిన్న సైజు కూడా ఉన్నాయి. 60,000, 70,000 కాడ నుంచి లక్ష, 1,10,000, 1,20,000 గేదెలు కూడా ఉన్నాయి ఈ మార్కెట్లో. చెప్తున్నారు రేటు? ఇది ఎంత చెప్తున్నావు? ఇది ఎంత చెప్తున్నావు రేటు? ఇదే ఎంత చెప్తున్నావు? ఎంత చెప్తున్నావు?
అందాజుగా ఎంత ఉంటుంది రేటు? అందాజుగా ఎంత ఉంటుంది? లక్షకు పైనే ఉంటుంది అనేసి చెప్తున్నారు రేటు. 5 ఇస్తుందా? 5 ఇస్తుందా? 1,02,000, 1,02,000 అంట. ఎన్ని వచ్చు పాలు ఇది? 7 7. ఎన్ని అవుతుంటది? 3 అవుతుంటుందా?
ఇప్పుడు ఇంతే రెండు అయితే.
రెండు అవుతా. ఇది ఎంత పోయింది?
అది రెండు అయితే ఇప్పుడు ఇంతే 95.
చూడొచ్చు, రెండు గేదెలు అమ్ముడైపోయినాయి. మళ్ళీ అమ్ముకొని కదా?
రైతులు కొన్నారు.
ఓకే, రెండు గేదెలు సేల్ అయిపోయినాయి. రెండు కూడా నిండు సూడి గేదెలు. ఒక వారం 10 రోజులలో ఈయన గేదెలు రెండు. 1,05,000కు సేల్ అయింది. 1,05,000కు ఈ గేదె, నిండు సూడి గేదె. ఇంకొక 10 రోజుల లోపలే అవుతుందంట, 10 డేస్లో అవుతుంది అనేసి చెప్తున్నారు. నెక్స్ట్ ఈంతే మూడో ఈత గేదె అనేసి చెప్తున్నారు. Third lactation buffalo. Udder quality చూసుకోవచ్చు, సైజు కూడా చూడొచ్చు. 1,05,000కు అమ్ముడైంది. 65, 67. పూటకు 3 3 కంటే ఎక్కువనే ఇస్తుంది అనేసి చెప్తున్నారు. అంటే పూటకు 3, రోజుకు 6 కంటే ఎక్కువనే ఇస్తుంది అంట పాలు. చూడొచ్చు గేదెను, కాఫ్ కూడా ఉంది ఈ గేదెకు. ఏ జిల్లా అన్న మీది?
షాద్నగర్.
షాద్నగర్ నుంచి వచ్చారు. సరే, షాద్నగర్ నుంచి వచ్చారు. ఎన్ని గేదెలు తీసుకున్నారు?
8.
8 గేదెలు తీసుకున్నారు.
8.
రైతు వారిగానా లేకపోతే మళ్ళీ అమ్ముకోనికనా?
రైతు వారకే.
రైతు వారి 8 గేదెలు తీసుకున్నారు. ఎట్లున్నాయి ఇక్కడ ఈ గేదెలు రేట్లు ఇక్కడ?
ఇక్కడ జర మాకు సదనార్ కన్నా జర మామూలుగా మంచిగానే కొడుతుంది.
అంటే అక్కడి నుంచి ఎందుకు వచ్చారా? షాద్నగర్ నుంచి అక్కడ మస్తు ఉన్నాయి కదా మార్కెట్లు హైదరాబాద్.
మాకు ఏంటంటే లోను గ్రూప్ అనేది శ్రీనాథి అని.
శ్రీనిధి.
శ్రీనిధి.
శ్రీనిధి లోన్ వచ్చింది.
లోన్ వచ్చింది.
కానీ శ్రీనిధి లోన్ వస్తే దానికి ప్రాపర్ డాక్యుమెంట్ ఉంటుంది కదా. ఇప్పుడు మార్కెట్ లో కొనుక్కుంటే ఎవరు ఇస్తారు నీకు ఆ డాక్యుమెంట్?
ఇచ్చారు ఆల్రెడీ. యాప్ ఇచ్చారు.
యాప్ ఇచ్చినారు. దీనికి ట్యాగులు ఏవో ఉంటాయి కదా ప్రాసెస్.
అన్ని ఇచ్చారు, అన్ని.
రేట్ ఎంత పడింది అన్న? ఎంత పడింది అన్న?
ఎంత పడే?
1,02,000.
1,02,000.
1,02,000 పడింది.
మాకు అక్కడ కొంటేనే మంచిగా ఉంటుంది. ఈడే 30 పడ్డాయి. మాకు కిరాయి బొరాయి బొక్క లక్ష మీద అయిపోయినాయి. ఈ సంతకు వచ్చి ఏదైనా తక్కువ పడతాయి ఆడ వస్తే గిట్ల రేటు.
ఏదో గేదె ఇదేనా?
ఏంది చెప్తున్నాం?
మేము కూడా
ఇది ఎంత పడింది అన్న? ఎంత పడింది? ఇది ఎంత పడింది రేటు?
ఇది 90.
90, 90? నెక్స్ట్ ఇదన్నా? ఎన్ని కొన్నావు? ఎనిమిదా?
8.
ఇది కూడా నువ్వేనా? ఇది ఎంత కొన్నావు? 92,000. ఇది 92,000, 92,000. ఎన్ని వచ్చన్నా పాలు?
ఇవి డెలివరీ కాలే ఇంకా.
అదే అందాజుగా నీ అంచనా ప్రకారం ఎన్ని వచ్చు? నాలుగు నాలుగు ఐదు ఇస్తుందా?
నా ఐదు ఐదు.
ఐదు ఇస్తుందా?
ఐదు.
రెండో అయితనా? నెక్స్ట్ ఇంకా ఇంకేమన్నా?
ఇక అతలు.
ఇదే? ఇది ఎంత కొన్నావు?
ఇది 70 పడ్డది.
70 పడింది.
70.
ఈయన ఎన్ని రోజులు ఉంటుంది? ఒక 15 రోజులు అంటే 20 రోజులు ఉంటుందా?
20 రోజులు అన్న.
పెద్ద దున్నపోతున్నా పెద్దోడన్నా?
మగదే.
మగదే దున్నపోతుడా?
దున్నపోతే.
ఎన్ని వచ్చు పాలు?
ఐదు.
నాలుగు నాలుగా? ఇంకా
అక్కడ ఉంది.
ఎక్కడ ఉన్నాయి?
ఇగో ఇది తీసుకున్నాము, పాలు ఇస్తలేదు, మళ్ళీ ఆపోజిట్ ఇచ్చేస్తున్నాం. పాలు దుడ్డేం చికెన్ ఇస్తలేదు. అదే.
ఇది ఎంత? ఇది 80 కదా?
80.
చీకట్లో కొన్నారు కదా ఇది? నేను వచ్చినప్పుడు కొంటున్నారు ఇది.
80.
చీకట్లో 79 అని 80 అని మాట్లాడుతున్నారు.
80.
చూడొచ్చు, ఇది 80,000కు సేల్ అయింది.
80.
రేనా?
ఇప్పుడైతే రెండో ఈత.
ఎన్ని ఇస్తుంది? నాలుగు నాలుగు ఇస్తుందా? మూడు మూడున్నర, మూడున్నర?
మూడు అనుకుందాం ఇక.
ఈ రెండు ఎంత? 2,20,000 అంతే కదా?
2 లక్షలు.
ఈ రెండు అదేలే. చీకటి ఎంత కొన్నారు మీరు? 5 గంటలకు 4:30కు కొన్నారు ఈ రెండు దానిలను నేను చూసినప్పుడు.
నాలుగు.
4.5 5 ప్రాంతంలో.
4.5 5 ప్రాంతాల్లో కొన్నారు చూసా. 2,20,000 ఈ రెండు, అంటే 1,10,000 1,10,000 పడ్డాయి. ఇవ్వచ్చా ఇవి నికరంగా ఒక 5.5 5.5 పెట్టుకోవచ్చా ఈ రెండు?
5 5 అయితే
ఐదే ఐదే ఖచ్చితం, ఐదు ఖచ్చితం.
ఐదు ఖచ్చితం. మీరు కొన్న దాంట్లో హైయెస్ట్ అంటే క్వాలిటీ అంటే ఉన్న దాంట్లో బెటర్ గేదెలు అంటే ఈ రెండు.
ఆడొకటి, ఈడ రెండు.
రెండే రెండే. రెండు.
హైట్ కానీ కొంచెం క్వాలిటీ కానీ ఈ రెండు అయితే కొంచెం ఎక్కువ పాలు వచ్చింది కదా మీరు కొన్న అన్ని దాంట్లో కంటే.
ఎక్కువ. ఎక్కువ.
చూడొచ్చు. లోన్ ఎంత వచ్చిందన్న మీకు? మామూలుగా శ్రీనిధి లోన్ అంటే ఒకరికి వస్తారు కదా?
ఒక మహిళకి ఇస్తారు.
మహిళకు.
మళ్ళా నువ్వు శ్రీనిధి లోన్ అంటే ఓన్గానే కొనుక్కున్నావు కదా?
మళ్ళా మేము గలేసుకున్నాం.
డబ్బులు కదేసుకొని.
ఒక అంటే నువ్వు 8 గేదెలు కొన్నావు కానీ నీకు మహా అంటే ఒక గేదె వచ్చింటది అంతే కదా?
డబ్బులు డబ్బులు.
90,000.
ఒకటే అంటే ఒక్కటే కాదుగా, అందరు రైతులు.
ఈయన ఒక్కటే కాదు కదా, అంత రైతులం కలిసి వచ్చుకోవచ్చు.
ఓకే, మొత్తం అంతా కలిపి బ్యాచ్ బ్యాచ్ వచ్చి బ్యాచ్ బ్యాచ్ లో 10 మంది 13 మంది ఉంటారు.
ఆ గ్రామానికి చెందిన వాళ్ళం.
ఓకే, నాకు అర్థమైంది. బ్యాచ్ లో ఏంటంటే 10 మంది 13 మంది ఉంటారు, అందరు వచ్చి కొన్నారు, తలా ఒక్కొక్కటి తీసుకుంటారు.
అవు. అందరు.
లే, నేను కొంతమంది ఆవులకు నచ్చిన వాళ్ళు మహారాష్ట్ర పోయి తెచ్చుకున్నారు. గేదెలు నచ్చిన వాళ్ళేమో ఇక్కడ వచ్చి తీసుకుంటారు.
ఇప్పుడు మీరు నీతో పాటు ఇంకో మీ వాళ్ళు ఉన్నారు 5-6 మంది.
ఇగో వీళ్ళందరూ.
మేము.
మొత్తం గ్యాంగ్ అంతా ఉన్నాం.
నువ్వు ఒకరు, ఇంకా మీ వాళ్ళంతా ఉన్నారు.
అవును,
తలా ఒక్కొక్కటి లాగా తీసుకున్నారు.
తలలో ఒక్కొక్కటి.
తీసుకున్నాం.
ఓకే, అదే ఓకే. అదేలే, శ్రీనిధి లోన్ అంటే తలా ఒక్కొక్క గేదెకు డబ్బులు ఇస్తారు.
నేను ఒక రెండు
డబ్బులు 80,
90,000 93,000 మీకు అకౌంట్ లో పడింటది.
అంటే
85, 85.
85 వచ్చింది మీకు. అదే ఒక్కొక్క చోట 90 వస్తుందంటే ఒకసారి 92, 93 సంథింగ్ బ్యాచ్ లో నెంబర్స్ బట్టి సంథింగ్ ఎట్లా వస్తుందో దాని ప్రకారం వస్తది.
మనకు ఇంకెక్కువ గాలి వేసుకొని కూడా
అదేలే, ఇప్పుడు నువ్వు 1,10,000 తీసుకుంటే నీకు లోన్ పోగా మిగిలిన అమౌంట్ నీ
అవు.
తగ్గిన డబ్బు మేమే వేసుకోవాలి.
చేతి మీద వేసుకొని తీసుకుంటావు. ఓకే సరే.
ఇన్సూరెన్స్ మనకు వాళ్ళు ఎంత ఇచ్చారో ఇన్సూరెన్స్ అంతే. మనం ఎక్కువ పెట్టి చేసినాం అనుకో, మళ్ళీ దానికి ఏమైనా అయింది అనుకో, మనకి ఇన్సూరెన్స్ ఎంత చేస్తారో వాళ్ళు అన్ని డబ్బులు వస్తాయి.
ఆ డబ్బులు వాళ్ళకి సంబంధం లేదు.
మనం గలేసిన డబ్బులు రావు మళ్ళా.
అవునులే, వాళ్ళు ఇచ్చిన డబ్బులకే ఇన్సూరెన్స్ చేస్తారు.
అంతే.
నువ్వు 85, వాళ్ళు నీకు 85,000 పడితే, అంటే ఏమంటారు, శ్రీనిధి లోన్ ద్వారా నీకు 85,000 వస్తే ఆ 85,000కు మాత్రమే ఇన్సూరెన్స్ చేస్తారు.
ఇన్సూరెన్స్
నువ్వు 1,20,000కి తీసుకుంటే ఆ పైన దానిలకు ఆ మిగిలిన ఏమంటారు, అయ్యో ఆ
30,000కు చెయ్యరు, 30
రా రా
35,000 దానికి చేయరు.
చెయ్యరు.
చేయరు.
ఓకే సరే అన్న, thanks అన్న.
మేము.